మంచి టేస్ట్తో పాటు చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న అవిసె గింజల కారపొడి తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక కప్పుతో అవిసె గింజలు వేసి డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను.
ఇవి పాప్ సౌండ్ వస్తూ బాగా వేగిన తర్వాత తీసి పక్కనుంచుకోవాలి.
ఇప్పుడు అవిసె గింజలు వేసుకున్న కప్పుతోనే నువ్వులు కూడా వేసుకోవాలి.
ఈ నువ్వుల్ని కూడా దోరగా వేయించి పక్కనుంచుకోవాలి.
ఇప్పుడు పల్లీలు కూడా ఒక కప్పు వేయించుకుంటున్నాను. ఇవి సన్నని మంటపై లోపల వరకు వేగేలా నెమ్మదిగా వేయించుకోవాలి. వీటన్నిటినీ కూడా లో flame to medium flame adjust చేసుకుంటూ బాగా వేయించడం వలన టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు వేగిపోయిన పల్లీలు పక్కకి తీసి పెట్టుకుని అదే ప్యాన్లో ఒక కప్పు ధనియాలు వేసుకోండి. అదే కప్పులో 1/4 వరకు జీలకర్ర తీసుకుని అందులో వేసేయండి. ఇప్పుడు వీటిని నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా వేగి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించి పక్కన ఉంచుకుంటున్నాను. అదే ప్యాన్లో ఒక కప్పు వరకు కరివేపాకు కూడా వేయించుకుంటున్నాను. ఈ రెసిపీ చేసేటప్పటికి నా దగ్గర కరివేపాకు ఎక్కువ లేదండి, అందుకే ఒక కప్పు వేసాను. ఉంటే 2 కప్పుల వరకు వేసి వేయించుకోండి. ఈ కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా చేతితో నలిపితే నలిగిపోవాలండి. ఇది ఇంకా నలగట్లేదు కాబట్టి కాసేపు వేయించుకుంటాను. మన నిత్యం వంటలో వాడే ఈ కరివేపాకు వంటకు రుచినివ్వడమే కాకుండా మన ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు అందిస్తుంది. అలాగే నా దగ్గర ముందుగానే కడిగి ఎండబెట్టుకున్న మునగాకుంటే అది కూడా వేసుకుంటున్నాను. ఇక ఇదైతే సూపర్ ఫుడ్ అని చెప్పొచ్చండి. దీనిలో అనేక విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ అన్నీ ఉన్నాయి. పాల్లో కంటే ఎక్కువ కాల్షియం ఉంది. సిట్రస్ ఫ్రూట్స్ కంటే ఎక్కువ సి విటమిన్ ఉంటుంది. ప్రతిరోజు దీన్ని ఆహారంలో భాగం చేసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూర్చుతుంది. ఇక కారపొడి కోసం డ్రై రోస్ట్ చేయాల్సినవన్నీ చేసుకున్న తర్వాత ప్యాన్లో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుని కొంచెం మినపప్పు వేసి వేయించుకున్నాను. అలాగే ఒక కప్పుతో ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసి తెచ్చుకుంటున్నాను. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటిని వేసి మొత్తంగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్ని ఎన్నో హెల్త్ బెనిఫిట్స్తో కూడి ఉన్నాయండి. తప్పకుండా డైలీ ఆహారంలో ఈ కారపొడిని భాగం చేసుకోండి.
వీటన్నిటిని ఈ విధంగా గ్రైండ్ చేసుకునేప్పుడే మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు తీసి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా గ్రైండ్ చేసి తెచ్చుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి తెచ్చుకున్న పొడినంతా ఒక బౌల్లో వేసుకుంటున్నాను. మొత్తం అంతా ఒకేసారి వేసేయడం వల్ల అనుకుంటానండి కొంచెం నలగలేదు అనిపించింది. నువ్వులు వెల్లుల్లి అక్కడక్కడ కనిపించాయి. జార్లో నుండి మొత్తం తీసేసాక చూస్తే మళ్ళీ ఒకసారి వేసి గ్రైండ్ చేసుకుంటేనే బెస్ట్ అనిపించింది. ఇది మరీ మెత్తని పొడిలా కాకుండా బరకగా ఉంటేనే బాగుంటుందండి. కాకపోతే వెల్లుల్లి నువ్వులు నలగకుండా అక్కడక్కడ కనిపిస్తూనే ఉన్నాయి.
అందుకే మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందాం అని చెప్పి మళ్ళీ జార్లో వేసుకుని
పల్సిస్తూ గ్రైండ్ చేసి తెచ్చుకుంటున్నాను. ఈసారి అయితే సగం ఒకసారి సగం ఒకసారి గ్రైండ్ చేశానండి. ఇప్పుడు పెర్ఫెక్ట్ కారపొడి రెడీ అయింది. అవిసె గింజల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ వాల్నట్స్లో ఉండే కంటే అధికంగా ఉంటాయండి. ఇవి గుండె ఆరోగ్యానికి ఎంతో మంచిది.
అలాగే మనం ఇందులో వేసే నువ్వులు, పల్లీలు, కరివేపాకు, మునగాకు పొడి అన్నీ కూడా హెల్త్కి ఎంతో ఉపయోగపడేవే. దీన్ని ఒక మంచి మిరాకిల్ పౌడర్గా చెప్పుకోవచ్చు.
అలాగే ఈ అద్భుతమైన కారపొడిని మనం డైలీ ఆహారంలో వేటి కాంబినేషన్లో తింటే బాగుంటుంది, ఏ విధంగా వాడుకోవచ్చు లాంటి విషయాలన్నీ వివరంగా చెప్తానండి. కాకపోతే ఫస్ట్ మన క్వశ్చన్ దగ్గరికి వెళ్దాం. క్వశ్చన్ అయిపోయిన వెంటనే మాట్లాడుకుందాం. లాస్ట్ వీడియోలో క్వశ్చన్కి ఆన్సర్ 7 మినిట్సేనండి. ఎందుకంటే 4 గుడ్లు బాయిల్ చేయాలనుకున్నప్పుడు ఒక్కొక్కటిగా ఏం బాయిల్ చేయం కదా.
7 మినిట్స్ కరెక్ట్ ఆన్సర్ అండి.
ఈ వీడియోలో క్వశ్చన్ ఏంటి అంటే, ఈ క్వశ్చన్ మీకు కాదండి, మీరు వేరే వాళ్ళని అడిగి వాళ్ళ నుండి ఏ ఆన్సర్ వచ్చింది అది కామెంట్ చేయండి. మీరు క్వశ్చన్ ఏ విధంగా అడగాలి అంటే, ఫస్ట్ ఎవరినైనా పిలిచి మీకు కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, ఆన్సర్ చేయమని చెప్పండి. ఈజీ క్వశ్చన్స్ అని చెప్పండి, స్పీడ్గా చెప్పాలని కూడా చెప్పండి. వాళ్ళని మీరేం అడగాలి అంటే,
ఒక మనిషికి ఎన్ని తలలు ఉంటాయని అడగండి.
నెక్స్ట్ ఇద్దరికి ఎన్ని తలలు ఉంటాయని అడగండి.
ఇలా 10 మందికి ఎన్ని తలలు ఉంటాయనే వరకు ఫాస్ట్గా అడగండి.
ఇలా 10 మందికి ఎన్ని తలలు ఉంటాయని అడిగిన తర్వాత 1వ తరగతి టీచర్కి ఎన్ని తలలు ఉంటాయని అడగండి. తర్వాత 2వ తరగతి టీచర్కి ఎన్ని తలలు ఉంటాయని అడగండి. వాళ్ళు చెప్పిన ఆన్సర్ తప్పకుండా కామెంట్స్లో మెన్షన్ చేయండి.
నా చిన్నప్పుడైతే ఈ క్వశ్చన్ చాలా మందినే అడిగేదాన్ని. మనం వాళ్ళ చేత రాంగ్ ఆన్సర్ చెప్పిస్తే ఆ ఫీల్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.
మీరు క్వశ్చన్స్ అడిగేప్పుడు స్పీడ్గా అడగండి, అలాగే ఆన్సర్స్ కూడా స్పీడ్గా చెప్పమని చెప్పండి.
డెఫినెట్గా
వాళ్ళు కూడా రాంగ్ ఆన్సర్ ఇస్తారు. మీరు ఎలా ఎంజాయ్ చేశారు కామెంట్స్లో తప్పకుండా రాయండి.
ఇక ఈ పొడినైతే వేడి వేడి అన్నంలో పొడి వేసుకుని నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి తింటే చాలా బాగుంటుంది.
ఇంకా ఇడ్లీ దోశల్లో కూడా టేస్ట్ అదిరిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి.